చెడు సావాసం వల్ల మనం ఎంత నష్టపోతామో ఈ కథలో మనం తెలుసుకుందామా? ఒకానొకప్పుడు ఒక ఊర్లో ఒక అమాయక పిచ్చుక ఉండేది. మనసులో ఏ కల్మషం లేని ఆ పిచ్చుకకి ఒకరోజు ఒక కాకుల గుంపు పరిచయం అయ్యింది. ఆ కాకులతో పిచ్చుకకి స్నేహం కుదిరింది. పిచ్చుకకి అందరూ చెప్పారు, ఆ కాకులతో స్నేహం చేయవద్దు, అవి మంచి కాకులు కావు అని. కానీ ఆ పిచ్చుక మాట వినలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ పిచ్చుకను కూడా తోడు రమ్మన్నాయి. అమాయక పిచ్చుక ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా ఆ కాకుల్ని గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ మొక్కలన్నిటినీ ధ్వంసం చేయసాగాయి. నిస్సహాయంగా ఏం చేయాలో తెలియక అటూ ఇటూ గంతులు వేస్తూ ఉంది. ఇంతలో ఆ పొలం రైతులు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పెద్ద కర్రతో ఆ కాకుల్ని కొట్టడం మొదలుపెట్టారు. కాకుల గుంపుకి అది అలవాటే. అవి తుర్రుమని ఎగిరిపోయాయి. పిచ్చుక రైతులకు దొరికిపోయింది. బాబోయ్ బాబోయ్, నా తప్పేమీ లేదు, నేను అమాయకురాల్ని, నేనేమీ చేయలేదు, నన్ను వదిలేయండి అని పిచ్చుక ప్రాధేయపడింది. కానీ పంట నాశనం అయిన రైతుల కోపం మీద ఉన్నారు. పిచ్చుక మాట నమ్మలేదు కదా, దాని వైపు అసహ్యంగా చూసి మరో రెండు దెబ్బలు వేశారు. ఇతరులు మన మిత్రులను చూసి మన గుణం ఏమిటో నిర్ణయించుకుంటారు. అందుకే మనం మంచిగా ఉన్న మన స్నేహితులు చెడువారైతే మనం కూడా చెడు వాళ్ళ కిందనే అనుకుంటారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and comment.